Audio Jungle.
నమస్కారం, జేపీ న్యూస్కు స్వాగతం. వెంకటగిరి పట్టణంలోని నారాయణ స్కూల్ నందు విద్యార్థులు ప్రపంచ జనాభా దినోత్సవం ర్యాలీ జరిపారు. ఈ ర్యాలీలో పాఠశాలలోని విద్యార్థులు చిన్న కుటుంబం చింతలేని కుటుంబం అంటూ నినాదాలు చేస్తూ పలు వీధుల్లో ర్యాలీ చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాలలోని ప్రిన్సిపల్ సుధాకర్ నాయుడు మాట్లాడుతూ పలు అంశాల మీద పిల్లలకు తెలియజేశారు. ఈ కార్యక్రమ ముఖ్య అతిథులుగా divisional manager D N Ravi Varma, A G M Vamsikrishna, A O Muniraja, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
Celebrating World Population Day. On this occasion, we are doing rally in the Venkatagiri every street. Why? Because of in the world there are so many population, so that yes, so we are doing rally because of so many people are having uh, eight to nine children. To reduce this, uh, we are doing rally.
మేము సెలబ్రేట్ చేసుకుంటున్నాం. వరల్డ్ పాపులేషన్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాం మేము. ఎందుకు అంటే ఈరోజు మన వరల్డ్లో ఎక్కువ ఒక లక్ష లక్ష మంది ఎక్కువైపోయి ఉన్నారు జనాభా. దాన్ని అరికట్టాలనేసి ఈరోజు మనము చేసుకుంటున్నాము world population day.
The World Population Day in second place in India. Uh, that's why we are conducting the rally.
Population day అనేది మనం జరుపుకుంటున్నాము. మన వరల్డ్లో water resources and rice resources అనేటివి చాలా తక్కువగా ఉన్నాయి. మన పాపులేషన్ పెరిగిపోవడం వల్ల అందరికీ ఆ సోర్సెస్ అనేటివి తగ్గకుండా పోతున్నాయి. కాబట్టి ఒక కుటుంబం చిన్న కుటుంబంగా ఉంటే బాగా రిసోర్సెస్ అంద అందరి కుటుంబాలకి అందుతాయని మేము కోరుకుంటున్నాము. జై వరల్డ్ పాపులేషన్ డే!
Audio Jungle.